ఆయన కూడా పట్టుకుంటాడు సార్ చేతితోని. ఆయన ఫోన్.
ఏమన్నా అవుతుంది.
అమ్మా.
నాగుపాము ఉంది, ఇంకా ఇది ఒక రేంజ్లో ఉంది పాము.
ఫోన్ ఉంది కదా అన్న, చిన్నగా లేదు లేవు.
అయ్యో,
పోనీ ఎంత దూరం అది చూసినా క్రాస్ ఉందంటే మనం బయట చేస్తాం.
ఉంది కదా.
కొడితే మనిషికి కష్టమే. ఇంకా డబ్బానే చిన్న ఉంది, ఎట్లా ఎట్లా చేద్దాం?
ఏం కావాలి?
డబ్బా పెద్దది కావాలి సార్, దాంట్లో పట్టదు అది.
మీరు తెచ్చిన డబ్బా చిన్న ఏమన్నా ఉన్నదా మరి?
చెప్తే మేము అసలు చెప్తున్నామా?
ఏమన్నా సంచి పనికి వస్తుందా?
వచ్చి మాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ మాకు దానికి వెళ్ళి బయట చేస్తే ఇబ్బంది
కరెక్ట్.
ఇది ఆ డబ్బా
జాగ్రత్త సార్, అంత జంప్ రాదు కదా.
ఫోటోనా వీడియోనా నడుస్తుంది.
రెండు ఎంత జంప్ వస్తుందా?
నమస్కారం అండి. ఇది వన సారీ వనపర్తి జిల్లా కొత్తకోట మండలం అమడబాకుల సమీపంలో ఉండేటువంటి
ఇప్పుడు
వీపనగండ్ల residential
ఓయమ్మ.
Veepanagandla
residential
residential
ఇదైతే ప్ర ప్రచారం అవుతుంది.
residential government school and కాలేజా
school and college
boys boys.
school and college. So మనకైతే వేసవికాలం వచ్చినప్పుడు హాలిడేస్ ఇచ్చిందండి.
అయ్యే,
హాలిడేస్ ఇచ్చింది, మళ్ళీ స్కూల్ అన్నీ కూడా రీఓపెన్ అవుతున్నాయి. కాబట్టి నేను ముఖ్యంగా గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్ వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మనకు దాదాపు అంటే ఒక నలభై రోజుల వరకు స్కూల్ హాలిడేస్ ఇవ్వడం వలన మనం స్కూల్ బిల్డింగ్లు లాక్ చేసి వెళ్ళిపోవడం వల్ల
ఇక వద్దు తీ. నేను మన రోజు రోజు క్లీన్ రోజు క్లీన్ చేస్తాను, రోజు చేపిస్తాను.
కొద్దిగా, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి పాములన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందరు కూడా జాగ్రత్తగా టేబుల్స్ కానీ, పిల్లలు క్యారీ చేసేటువంటి బుక్స్, బ్యాగ్స్లు కానివ్వండి, షూస్ కానివ్వండి, తర్వాత వాళ్ళ లగేజ్ పర్పస్ పెట్టుకునేటువంటి పెట్టెలు, బాక్సులు అంటాం కదా, వాటి కానీ అవన్నీ జాగ్రత్తగా ఒకరోజు ముందరనే అన్నిని బాగా చూసుకొని సెర్చ్ చేసుకొని పెట్టుకుంటే బెటర్గా ఉంటుంది.
అయ్యో, పేపర్లు ఇస్తారా?
లెసన్ ఉంటుంది.
ఎందుకంటే చాలా మటుకు మేము చాలా సందర్భాల్లో ఇదే సేమ్ టైం స్కూలు కాలేజీలు రీఓపెన్ అయ్యే పరిస్థితిలో చాలా కాలేజీలు కానివ్వండి, స్కూళ్ళు కానీ పాములు వస్తుంటాయి. అవి అందుట్లో విషసర్పాలు కాబట్టి బాగా జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా స్కూల్ ఓపెన్ కాకముందుకే మనం ఒక పిల్లల్ని అయితే సేవ్ చేయడం జరిగింది. ఓకే.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు మరియు వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలకు కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, నాటు వైద్యానికి వెళ్ళొద్దండి దయచేసి.
ఈ పొలాలు ఉన్న స్కూళ్ళకు
వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వరినాలు వరిమల్లోకి వెళ్ళి నాట్లు వేయడానికి వెళ్తుంటారు. ఆ క్రమంలో కూడా పాములు కరిచే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా సరే ఏ స్నేక్ బైట్ జరిగినప్పుడు కూడా త్వరగా ఆసుపత్రికి మాత్రమే వెళ్ళాలి. అక్కడ అందుబాటులో మంచి మంచి ఇంజెక్షన్స్, మెడిసిన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంచడం జరిగింది ప్రభుత్వం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మీకు ఇంకేమైనా అనుమానాలు ఉంటే sagar snake society అని మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దానిలో చూడండి. మీకు పాములు కనబడితే నాకు సమాచారం ఇవ్వండి. నా నెంబర్ వచ్చేసి double nine eight double five four double five two six. ఈ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఓకే,
ఉందా మేడం? అది అక్కడ దానిలో ఉంటే ఒకటి తీసుకురా పోరా మేడం దగ్గర.
ఇది కూడా వస్తుంది సార్.
ఇది వస్తుంది సేమ్ సార్, సేమ్ అదే.
తినపోయింది. నీ కొరకు మంచి వాటర్ can తీసుకొచ్చాను. నువ్వు కూడా బాగా పెద్ద అవుతుంది. క్యారీ చేయడం కష్టం. ఓకే, కాటెత్తు బాగా. ఓకే ఓకే, పోదు పోదు బాగా చూస్తున్నావా? కింద వద్దామని.
సార్ మీకు అయితే చిన్నప్పటి నుంచి ఇట్లా అయిందా
లేదు లేదు, మధ్యలో స్టడీ డిపార్ట్మెంటల్ తర్వాత నేనంట.
ఏ లేదు, ఒక టెన్ ఇయర్స్ అంతే
ట్రైనింగ్?
ఆ, నేను అడిగిన ఇంట్లో.
సార్. ఏ ఆగు,
ఇది ప్రెస్లో వస్తే ఈ స్కూల్ పిల్లలు భయపడతారు సార్ గట్లా, వాళ్ళ తల్లిదండ్రులు గిట్లా.
ఓ అట్లా వందల స్కూల్స్ ఉంటాయి కదా సార్, మనదే అని అట్లా ఏమి ఉండదు.
దగ్గరికి అవి ఒకసారి దాన్ని కూడా వీడియోలు అడ్డం పెట్టి.
రిపోర్ట్ పంపాల్సి వస్తుంది కావచ్చు నేను మీరు సార్. రిపోర్ట్ కూడా పంపాలి నేను కలెక్టర్కి ఇట్లా పంపాలి.
ఎవరికి
మీరు వచ్చి చేసి
సార్ టెన్షన్ అవసరం లేదు, నేను చూసుకుంటాను.
ఓకే,
పాము ఉందంటే సాగర్ అక్కడ ఉంటాడని తెలుసు, కలెక్టర్ గారికి తెలుసు, ఎస్పీ గారికి తెలుసు, అది మీ హెడ్, మీ డిఓలకు అంటే మీకు ఎవరు ఉంటారో తెలియదు, మీ స్కూల్ టెన్షన్
తెలుసు
ఆల్ డిపార్ట్మెంట్స్కి తెలుసు.
అవసరం. క్యాప్ ఇదేనా? ఇదేనా దీన్ని?
దాన్ని వస్తుంటాను
ఏమన్నా ఇంకా విద్య నా దగ్గర ఉంది, ఏం చేస్తారు,
ఆటో
ఇంకేం అనదు.
ఫస్ట్ ఉల్టా తిప్పితే రాంగ్ థ్రెడ్ ఉన్నా కూడా సెట్ అయిపోతుంది అనుకూలం. ఫస్ట్ ఉల్టా తిప్పి ఇట్లా సెట్ అవుతుంది.
ఒకసారి
ఓకే. జింకలు, నక్కలు, తర్వాత wild animals, any any wild animals, వాటికి ఎక్కడైనా ప్రమాదం ఉందంటే మనం పోవడం, వాటిని సేవ్ చేయడం, తిరిగి మళ్ళీ వాటి ప్లేస్లోకి వదిలేయడం, వైల్డ్ లైఫ్ పంపించడం అంతే.
అంటే animal animals వాళ్ళ వైల్డ్ లైఫ్
ఏ దానికి కూడా ఎలాంటి హామ్ చేయడం ఉండదు.
సేమ్.
బాగా వచ్చింది సార్.
అంటే అది ఎప్పటి నుంచి ఉంది? పంతొమ్మిది వందల డెబ్బై నుంచే ఉంది.
కాకపోతే ఇప్పుడు షిఫ్ట్
యూజ్ చేసుకునే దాన్ని బట్టి
అవగాహన వచ్చింది, బాగా అవగాహన వచ్చింది.
షిఫ్ట్ చేస్తాను.
అవగాహన రావడం.
సల్మాన్ ఖాన్ ఏదైనా కాల్స్తే పట్టుకున్నాడు, ఆ కేసు ఉడతలేదు అసలు.
ఇంకా కేసు మన దగ్గర కూడా చాలా ఉన్నాయి.
ఆ, పదిహేను పదిహేను ఏళ్ళే.
అందుకొరకే చెప్తున్నా, ఆ ఎనిమల్ వైల్డ్ యాక్ట్ అనేది చాలా కఠినంగా ఉంటుందండి. సార్ కూడా చెప్తున్నారు కదా, ప్రిన్సిపాల్ గారు కూడా.
ఆ.
కాబట్టి ఎవరు కూడా ఎలాంటి అడవి జంతువులకు కానీ, పాములకు కానీ, పక్షులకు కానీ, ఇతరాత్ర జంతువులు పక్షులకు కూడా
హాని చేయదు.
ఆ.
హామ్ చేయొద్దండి. వాటి ఎక్కడైనా ప్రమాదాలు ఉన్నాయని తెలిస్తే ఇమీడియట్లీ మా నెంబర్ చెప్పినాక ఇందాక దాన్ని కాంటాక్ట్ చేయండి, మేము వస్తాం. వాటిని తీసుకుపోయి ఒకవేళ అది ఏమైనా గాయాలు అయితే కూడా దానికి ట్రీట్మెంట్ చేసి మరి తిరిగి వైల్డ్లోకి వదిలేయడం జరుగుతుంది. Thank you.